నేను చాలా గ్లామర్గా ఉన్నాను.
అబ్బా. ఇదిగోండి కీ చైన్ తెచ్చా, టామ్ అండ్ జెర్రీ భలే ఉన్నాయి కదా.
నా గడ్డం బాగుందిలే, కామెంట్ చేయండి మీరంతా.
బాగాలేదని చెప్పండి.
ఉన్నాడులే పిచ్చోడ్లాగా.
బాగాలేదని చెప్పండి.
స్టైల్ వేసి అందుకే పెంచుకుంటున్నాను బాగా.
బాగాలేదని చెప్పండి.
మా జున్ను నేను ఒకటి. సరే, మేమైతే కొండేపు వెళ్తున్నాం. రేపు పండగ ఉందంట కదా, జేబులు ఖాళీ చేసుకోవడానికి. Bye bye.
ఓ కాలు ఇరిగిపోయింది దీనికి. క్యూట్గా ఉన్నాయి కదా ఇవి రెండు. జున్నే కొరికేసి ఉంటది కాలుని. ఇదిగోండి భలే ఉన్నాయి. కాలు పోయింది, నేను ఇప్పటివరకు చూసుకోలేదు. జున్ను కొరికేసి ఉంటది ఎరేజర్ అనుకోని. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అండ్ ఇది వచ్చేసి నాగుల చవితి ముందు రోజు అండి. కొన్ని కావాల్సి ఉంటే సో కొండేపు అయితే వెళ్తున్నాము. మాకు దగ్గరలో ఉండేది అదే అనమాట. మేము అక్కడికే వెళ్తుంటాము. మీకు చెప్పి చెప్పి అది రొటీన్ అయిపోయి ఉంటుంది, బోర్ కొట్టుంటుంది, అయినా పర్లేదు వినండి. ఈరోజే కొంచెం వర్షం అనేది ఆగిందండి, కొంచెం తెరపిచ్చింది. సో అందుకని కొంచెం రోడ్ల మీద కూడా నీళ్ళు నీళ్ళుగా ఉంది. అండ్ ఇక్కడ ఒకటి చూస్తున్నారు కదా పొడుగ్గా వాటర్ ట్యాంక్ లాగా, అది వాటర్ ట్యాంక్ అంట. దానికి అక్కడ ఎన్ని తేనె తెట్టెలు పెట్టిందంటే అసలు చాలా చాలా పొడుగ్గా ఉన్నాయన్నమాట. కొన్ని అయితే తీసేశారు, అదిగోండి. అండ్ అటు సైడ్ ఉన్నాయి ఒక 7-8 దాకా అయితే ఉన్నాయి అనమాట, తీసేశారు. సో అంత పైకెక్కి ఎలా వస్తున్నారో మరి. కొండపై అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. ఇటుక బట్టీలు అయితే వచ్చేసాయి.
ఎంటర్ అయిపోయాం.
ఎప్పుడు చూడు కొండే వీడియోనే ఉంటుంది, ఎందుకంటే మాకు దగ్గరలో ఇదే కదా. ఈ రెండు ఫ్రెండ్స్ అంటుంది మంది, బ్లాక్ అండ్ వైట్. అది పిల్లలు,
మీ పిల్లలు ఇవి.
నా పిల్లలైతే నీకు కూడా పిల్లలే. నువ్వు డాడీ, నువ్వు డాడీ పంది. వానకి చూడు ఎట్లా అయిపోయినాయో. చిన్నగా తీసుకెళ్ళు. వైట్ పందది.
కార్తీక మాసం దెబ్బది అమాంతం పడిపోయిన చికెన్ రేట్.
రేట్లా?
పడిపోయిన చూడు. ఇది నరేష్ గారు.
70, 170.
నేను అయిపోయిందా?
సో ఫెస్టివల్ అంటే ఫస్ట్ పువ్వులు ఉండాలండి. పువ్వులు ఉంటేనే ఫెస్టివల్ అనేది కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. ఫస్ట్ అయితే పువ్వుల దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ రేట్లు మాత్రం విపరీతంగా ఉన్నాయి. సరే ఉంటే ఉన్నాయి, దానికి తగ్గట్టు క్వాలిటీ బాగుంది అనుకుంటే అది కూడా బాగాలేదనమాట. కనకంబరాలు అయితే మూర 80 రూపాయలు చెప్పారు. అవి చూస్తేనేమో ఆల్రెడీ ఒక ఎవరో పెట్టుకొని అక్కడ పడేసినట్లు, అవి తెచ్చి వీళ్ళు అమ్ముతున్నట్లు ఆ ఫీల్ అయితే వచ్చిందనమాట. అలా ఉన్నాయి. సో అన్ని ఫ్లవర్స్ రేట్స్ ఎక్కువగానే ఉన్నాయి. కానీ వాళ్ళు ఫెస్టివల్ రేట్ మాకు తెలిసిన వాళ్ళే, బట్ ఫెస్టివల్ టైం కాబట్టి లేదు, అదే రేట్కి తీసుకోవాలని చెప్పారనమాట. ఇదిగో చూడండి, అన్నిట్లోకి ఈ వైట్ ఫ్లవర్సే కొంచెం బెటర్గా ఉన్నాయి అన్నమాట. ఇంక అన్నీ వాడిపోయినట్లు ఉన్నాయి. ఈ బంతి పూలు కూడా ఏం బాగాలేవు. బంతిపూలు తోటలో తీసుకుందాంలే అని చెప్పేసి అవి తీసుకోలేదన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్ తీసుకున్నాము. సో ఫ్రూట్స్ దగ్గర అయితే జామకాయలు తీసుకునేటప్పుడు అయితే జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఈ సీజన్లో కొన్నిట్లో పురుగులు అయితే ఉంటాయి. అది నేను చూశాను అనమాట. నేను తీసుకొచ్చిన వాటిల్లో ఒక 2-3 వాటిల్లో అలానే ఉన్నాయి, పాడైపోయి. పైన చూడడానికి బాగానే ఉంటాయి కానీ లోపల పాడైపోయి ఉంటాయి అన్నమాట. ఈ వర్షాకాలం కదా, హైబ్రిడ్ కాయల్లో ఎక్కువ నాకు తెలిసి అలా ఉండొచ్చు అని అనుకుంటున్నాను. నార్మల్ కాయల్లో అయితే ఉండవు అనుకుంటా.
ఏడన్నా మంచిగా ఇరుకోమే అవ్వ కవర్ ఇయ్యి ఒకటి. ఇదిగో.
ఇంకా అరటికాయలు ఒక డజన్. ఏవి ఇవి తీసుకుందామా?
తీసుకో.
అవి పండిపోయాయి. అయితే తినాలంత ఉండదు. చూడండి, పప్పాయ తోటకైతే వచ్చామన్నమాట. ఊరు దగ్గరది. కాపు అయిపోయినట్టుంది, అయినా కానీ ఇంకా ఉన్నాయి కాయలు. సో కొన్ని మంచి మంచివి చూసి తీసుకెళ్దాం. ఏంటి చెప్పు.
పాలు తీసారు, ఇవన్నీ గీతలు పెట్టారు. ఇది కాయకి ఇదిగో ఇదిగో.
సో ఏం చెయ్యి ఇప్పుడు?
ఇంకేం తింటాం?
చెక్ చేస్తున్నాడు అనమాట.
పగలు కూడా పగట్లేదు ఫస్ట్.
దేంతో కట్ చేయరా?
ఇది చూడు.
అమ్మో ఏంటి పాములు ఉన్నారేంది? పచ్చివి.
ప్రతి కాయకి పాలు తీసారు.
అంత ఓపిక ఎక్కడుంది పంది వాళ్ళకి?
అదే నేను పాలు తీసారని చెప్తున్నాను.
దాంతో ఏం చేస్తారు?
పాలు అమ్ముకుంటారు కదా, గడ్డ కడితే.
సో చూద్దాం, ఎక్కడన్నా ఒకటన్నా వదిలేసి ఉన్నారేమో.
నువ్వే ఎత్తుకు. ఇంతకుముందు కోసుకొని వెళ్ళారు కొంతమంది, ఒక 10 కాయలో ఏమో. మరి వాళ్ళు ఏం కోసారో అర్థం కావట్లేదు. ఇక్కడ చూస్తే మొత్తం ఘాట్లు పెట్టేస్తున్నాయి అనమాట. మొత్తం మిల్క్ తీసారంట వీటికి. ఇది తెలుసా మీకు? బొప్పాయి చెట్టు పాలు ఉంటాయి కదా, పన్ను నొప్పి ఉన్నప్పుడు కాటన్కి ఆ మిల్క్ అనేది అబ్జర్వ్ చేసేసి, కాటన్ మనం నైట్ పడుకుంటాం కదా, ఆ టైంలో ఏ పన్ను అయితే నొప్పి ఉందో అక్కడ పెట్టేసుకొని నిద్రపోతామంటే మార్నింగ్ కల్లా రిలీఫ్ అవుతుందంట. అండ్ తర్వాత కూడా రాదంట చాలా వరకు, విన్నాను నేను. అదిగో మంచి కాయ దొరికినట్టుంది, తింటున్నాడు ఇక్కడే. మనకి పప్పాయి అసలు పడదండి, జస్ట్ పిల్లల కోసం అండ్ మీకోసం చూపించినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి వచ్చాము. ఏం మంచి కాయ దొరికిందా నీకు?
అన్ని గేదెలు పెట్టాను మంచిగా చేసా. దానికైతే మరి కొద్దిగా తక్కువ గీత పెట్టింది.
వేస్ట్, వెళ్ళిపోవడమే.
అన్ని గేదెలు
పన్ను నొప్పి, మా అమ్మకి పన్ను నొప్పి ఉండేది, సో తను చేసిందనమాట. చాలా రోజుల వరకు రాలేదు. అండ్ నాకు కూడా పన్ను నొప్పి ఉంది, నేను ఇప్పటివరకు ట్రై చేయలేదు, దొరకలేదనమాట.
లైట్గా ఏడ కొద్దిగా గీత ఉంటుంది.
ఒకటి తీసుకొచ్చాడు బావా. ఈ పట్టుకోవాలా, వీడియో తీయాలా చెప్పండి మీరే. ఎత్తుకుతున్నాడు. అండ్ నెక్స్ట్ బంతిపూల తోటకు కూడా వెళ్ళాలి. వాళ్ళు ఏమో కాల్ లిఫ్ట్ చేసి కాల్ చేస్తుంటే ఎత్తడం లేదనమాట. అడిగి కోసుకోమంటే కోసుకోవాలన్నమాట. రేపు నాగుల చవితి కదా, సో పువ్వుల రేట్లు అయితే మామూలుగా లేవండి అసలు, దంచేస్తున్నారు అనమాట. కనకంబరాలు అయితే మూర 80 రూపాయలు అంట. ఆల్రెడీ అవి పెట్టుకొని అక్కడ పడేసినట్టు ఉన్నాయి. బాగా నీకు జరిగింది చెప్పేనా? జిలేబీ షాప్ దగ్గర. జిలేబీ షాప్ దగ్గర ఏమైందంటే ఫ్రూట్స్కి వీటి ఫ్లవర్స్కి చేతిలో ఉన్న అమౌంట్ అయిపోయినాయి. అండ్ ఫోన్లో ఉన్నాయి అన్నమాట. నా ఫోన్లో కూడా ఉన్నాయి, నేను మొబైల్ తీసుకురాలేదు. సో తనకి మొబైల్లో డేటా ఉండదు, అయిపోయింది. వాళ్ళ ఆఫీస్ సిమ్ వాడతాడనమాట. సో వాళ్ళు డేటా అనేది ఇవ్వట్లేదు అనమాట, ఎక్కువ యూస్ చేస్తున్నాడు అని చెప్పేసి లేదు. సో జిలేబీ షాప్ దగ్గరికి వెళ్ళి నేను ఏం ఐడియా ఇచ్చానంటే, అన్న దగ్గరే హాట్స్పాట్ తీసుకొని నెట్ తీసుకొని కొట్టేసి డబ్బులు అని చెప్పా. దానికోసం ఎంత నవ్వుతున్నాడు. దోమలు కొడుతున్నాయి పంది, దోమలు కొడుతున్నాయి. దోమలు అయితే ఫుల్గా ఉన్నాయి, నల్ల దోమలు.
అసలు కింద ఎంత గలీజ్గా ఉందంటే అసలు రాను నేను ఇలాంటి ప్లేస్లకి. సో ఇంక తప్పలేదు, ఏం చేసేది. ఇక్కడ రా, ఇక్కడ పైన ఒకటి చూడు. అబ్బా దోమలు ఫుల్గా ఉన్నాయి.
వెళ్దాం, మీకు దెబ్బ సాయంత్రం జ్వరం రావాలా?
ఇక్కడ పైన చూడు ఒకటి చిన్నది, అటు సైడ్
ఏమైపోయింది? ఇదా? అదే గీతలు ఉన్నాయిగా,
లైట్గానే ఉన్నట్టుంది. దానిపైన మూడోది, మధ్యలోది.
ఇదే కదా. ఉన్నాయి అది.
ఇంకొకటి కొయ్యి, ఇంకా రెండు కొయ్యి.
ఇదిగో పక్కన వాళ్ళకి దానం చేయడానికి నాకు తెలుసు నీ బుద్ధి. మరి
అవును, పక్కన పిల్లలు ఉన్నారండి, వాళ్ళకి కూడా ఒకటి ఇస్తే అయిపోద్ది కదా, తింటారు కదా. అమ్మా పంది
నువ్వు చెప్పిందే మీకు కోసిన
బాగుంది కదా
మెత్తగా అయిపోయిందా?
కాయ. రెండు సాధించాము. ఇంత కోసనం కానీ తినేది ఉండదు, ఏముండదు. ఒక పీస్ తింటానేమో నేను అంతే. ఇది ఇది బా ఒక్కటి కూడా వదలకుండా వీళ్ళకి ఎంత ఓపిక మరి. అన్నిటికీ ఘాట్లు పెట్టేశారు. అంతకుముందు కూడా తీసుకెళ్ళమన్నారు కానీ మేమే రాలేదు. చెట్లు చాలా కిందకు ఉన్నాయి అప్పుడు, పాములు ఉంటాయని చెప్పేసి రాలేదనమాట.
పాలు తిరిగి గాడు పెట్ట పరిస్థితి.
అది ఒకదానికి ఘాటు పెట్టలేదంట, దొరికింది. అయ్యోండి పాలు కారిపోతున్నాయి పైనుంచి. వాటన్నిటికీ కొంచెం డ్యామేజ్ అయిందేమో. అదిగోండి మిల్క్ పడిపోతున్నాయి.
అయిపోయింది. అయిపోయింది. మేమైతే పోతున్నాం.
అక్కడే మీరు పాటలు పాడి చెప్పినాము. బండి సౌండ్.
ఓ రోజాపు, రెండు పత్తి, రెండేమో
వర్షం వస్తుందంట.
ఇదిగోండి, అయిపోయింది షాపింగ్ అయితే. ఈ పువ్వులు వచ్చేసి 40 రూపాయలు అంట మూర. ఇవే బెటర్గా ఉన్నాయి. అండ్ తమలపాకులు తెచ్చాను, ఆవు పాలు, ఇంకా చామంతి, గులాబీ, ఇవైతే తోటలో తీసుకొచ్చాము. అండ్ ఇది జిలేబీ. అండ్ ఇవి ఫ్రూట్స్ వచ్చేసి జామకాయలు, యాపిల్స్, బనానా, ఇది టవల్.
ఒక్కటన్నా చూపించావా కవర్ తప్ప? కవర్ చూపించే కాడికి ఇంకెందుకు?
ఓపెన్ చేసి చూడండి, అది ఇదిగోండి టవల్.
బాయ్ అండి.
బాయ్, టాటా.
ఏమైనా ఎక్కువ అన్నైతే కోపం వచ్చింది మళ్ళీ, మనకి ఎందుకు లేనిపోయింది.
ఏంటి ఏంటి?